హాయ్, అందరికీ నమస్తే. నా పేరు కిరణ్ పల్తాటి. మా ఫరం పేరు వచ్చేసి బిఎస్కే అసోసియేట్స్. మా ఫరం యొక్క నేచర్ ఆఫ్ వర్క్ వచ్చేసి లోన్ ప్రొవైడింగ్ ఏజెన్సీ అనమాట మాది. అంటే బ్యాంక్స్, ఎన్బిఎఫ్సిలతో మేము టైఅప్ అయ్యి మేము లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాం కస్టమర్కి. మమ్మల్ని డిఎస్ఏ అంటారు, అంటే డైరెక్ట్ సేల్స్ ఏజెన్సీ అంటారు మాది. సో మనకి బ్యాంక్స్, ఎన్బిఎఫ్సిలతో మేము టైఅప్ అయ్యి ఉంటాము. అయితే మనం ఎటువంటి లోన్స్ చేస్తాము అంటే personal loan, business loans, home loan, mortgage loans, అలాగే ఎడ్యుకేషన్ లోన్స్, కార్ లోన్స్, ఇలా అన్ని లోన్స్ మనం చేస్తాం. బ్యాంక్స్లో కానివ్వచ్చు, ఎన్బిఎఫ్సిలో కావచ్చు. అసలు ఏంటి మేము చేసే వర్క్ ఏంటి అంటే, ఇప్పుడు కస్టమర్కి ఒక పర్సనల్ లోన్ కావాలనుకోండి. సో కస్టమర్ ఎక్కడో జాబ్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు వాళ్ళ లీవ్ పెట్టుకొని వెళ్ళి లోన్ తీసుకునే దానికి వాళ్ళకి టైం సరిపోదు, కానీ వాళ్ళకి నీడ్ ఉంటుంది. సో ఇట్లాంటి టైంలో మేము కస్టమర్కి సర్వీస్ ఇస్తాం. ఆ కస్టమర్కి సంబంధించిన ఎలిజిబిలిటీస్ ఏ బ్యాంకులో ఉన్నాయి, వాళ్ళు జాబ్ చేస్తున్నారు, శాలరీ వస్తుంది. సో వాళ్ళ శాలరీ ప్రకారణ, లేదా వాళ్ళు వర్క్ చేసే దాని ప్రకారణ, వాళ్ళ సిబిల్ స్కోర్ ప్రకారణ, సో ఏ బ్యాంకులో వాళ్ళకి లోన్ వస్తుంది, లేదా ఏ ఎన్బిఎఫ్సి ఫైనాన్స్ కంపెనీలో వస్తుంది అనేది కరెక్ట్గా మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో వాళ్ళు అనుకున్న విధంగా ఎక్కడ వస్తుందో ఐడెంటిఫై చేసి అక్కడ మన లోన్ అనేది చేయించడం మా వర్క్ అనమాట. సో అలాగే అన్ని ప్రోడక్ట్స్, పర్సనల్ లోన్ కావచ్చు, హోమ్ లోన్ కావచ్చు, బిజినెస్ లోన్ కావచ్చు, మార్టిగేజ్ లోన్ కావచ్చు, ఇలా అన్ని లోన్స్ మనం మన ఏజెన్సీ అనేది చేస్తుంది. సో మనం ఎక్కడెక్కడ చేస్తామంటే ఏపీ అండ్ తెలంగాణలో ప్రజెంట్ మన సర్వీస్ అయితే అవైలబుల్ ఉంది. మేము పాన్ ఇండియా చేయొచ్చు, బట్ ప్రజెంట్ అయితే మేము ఏపీ అండ్ తెలంగాణ అయితే బాగా చేస్తున్నాము. సో ఈ లొకేషన్స్లో ఎవరికైనా కానీ లోన్ కావాలంటే ఖచ్చితంగా ఈ డిస్ప్లేలో ఉండే నెంబర్కి కాల్ చేయండి. లేదు ఫోన్ బిజీ కానీ వస్తే మీరు వాట్సాప్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మేమైతే మీరు ఎక్కడున్నా సరే, ఏపీలో కానీ తెలంగాణలో కానీ మీరు ఎక్కడున్నా సరే మేము లోన్ అనేది మీకు సర్వీస్ అనేది మేము మీకు ప్రొవైడ్ చేస్తాము. సో ఎవరికన్నా కావాలంటే మాత్రం ఖచ్చితంగా మాకు కాల్ చేయండి. ఇదే విధంగా ఈ ఛానల్లో ఇక్కడి నుంచి అంత మన బ్యాంకింగ్కి సంబంధించిన లోన్ ప్రోడక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. సో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదన్నా దొరకవచ్చు, మీకు ఉపయోగపడచ్చు కూడా.
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ల గురించి కావచ్చు, సిబిల్ గురించి కావచ్చు, ఏదైనా చిన్న చిన్న లీగల్ పాయింట్స్ కావచ్చు. సో మాకు తెలిసింది, మేము వర్క్ చేసేటప్పుడు మాకు తెలిసినవి కావచ్చు, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాము. సో అందువల్ల ఏంటంటే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ కానీ ఉంటే కామెంట్ రూపాన కూడా పెట్టండి, మేము దానికి రిప్లై ఇస్తాము. లేదా మీ ఫోన్ నెంబర్ను కూడా మీరు ట్యాగ్ చేసినట్లయితే మేము కాల్ చేసి మీతో ఖచ్చితంగా మేము మాట్లాడతాము. నేను కావచ్చు లేదా మా టీం కావచ్చు, ఖచ్చితంగా మీకైతే టచ్లోకి వస్తాము. వచ్చి మీకు కావాల్సిన సర్వీస్ ఏది ఉందో అదైతే మేము ఇస్తాము. నెక్స్ట్ వీడియోలో మనం ఒక్కొక్క లోన్ గురించి డిఫరెంట్గా చెప్పుకొని వస్తాం, దేనికి దానికి సపరేట్గా. అలాగే సిబిల్ గురించి, సిబిల్ ప్రాబ్లం ఉండే వాళ్ళు ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనేది కూడా చెప్తాం. ఎందుకంటే ఈ రోజుల్లో మీకు ఎంత హై శాలరీ వస్తున్నా సిబిల్ అనేది కరెక్ట్గా లేకపోతే లోన్ వచ్చేదానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. అంటే ఛాన్సెస్ తక్కువ కాదు, అసలు వచ్చేదానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు మీరు తెలుసో తెలియకో లేట్ పేమెంట్ చేశారు లోన్ ఈఎంఐ, మీరు ఒక కార్ లోన్ తీసుకున్నారు, ఆ కార్ లోన్కి సంబంధించిన ఈఎంఐని మీరు లేట్ పేమెంట్ చేశారు. లేట్ పేమెంట్ చేశారు అంటే సో లోన్ వచ్చేదానికి నెక్స్ట్ మీరు ఏదైనా పర్సనల్ లోన్ పోతే లోన్ వచ్చేదానికి ఛాన్సెస్ చాలా తక్కువ, చాలా తక్కువ కాదు, అసలు రాదనమాట. సో అందువల్ల ఏంటంటే మీరు చాలామంది అంటుంటారు మా సిబిల్ స్కోరు 780 ఉంది, 750 ఉంది, మాకు ఇప్పుడు పర్సనల్ లోన్ నేను అప్లై చేస్తే రాలేదని. మీరు గమనించినట్టయితే వాళ్ళు 6 months below, అంటే వాళ్ళు అప్లై చేసిన 6 months బిలోనే వాళ్ళు ఏదో ఒక చెక్ బౌన్స్ చేసి ఉంటారు. మీరు చెక్ బౌన్స్ చేసి 2 days 1 డేలో మీరు పే చేసినా కానీ మీకు లోన్ వచ్చేదానికి ఛాన్సెస్ తక్కువ. ఎందుకు అంటే సేమ్ డేలోనే పే చేయాలి. ఏదైతే మనం ఈసీఎస్ యాక్టివేట్ చేసుకో ఉంటామో అదే డేట్లో మీరు కానీ పే చేసినట్లయితేనే అది రికార్డ్ అవుతుంది. సో వాడికి మనం గుడ్ కస్టమర్ అవుతాం. సో మీకు శాలరీ లేటుగా పడిందని ఇలాంటి సందర్భాల్లో మీరు పేమెంట్ చేయకుండా అరే మనకి శాలరీ పడలేదు కదా మళ్ళీ మనం పే చేద్దాం అలానే ఎప్పుడూ ఆలోచించొద్దు. ఒకవేళ మన శాలరీ లేట్ అవుతున్నా సరే మనం ఎక్కడో దగ్గర అడ్జస్ట్ చేసి ఆ ఈఎంఐ కట్టేయాలి. లేదంటే మీకు ఫర్దర్గా కావాల్సిన లోన్స్ అనేవి ఆగిపోయేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ మీకైతే నేను మన ఈ యూట్యూబ్ ఛానల్లో నేను ప్రొవైడ్ చేస్తాను. సో అందువల్ల ఏంటంటే మీరు మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే లైక్ చేయండి. ఎవరికైనా కానీ లోన్ కావాలి అంటే మాకు ఈ డిస్ప్లేలో నేను ఇస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. నేను కానీ మా టీం కానీ మీకు టచ్లోకి వచ్చి అతి వేగవంతమైన సర్వీస్ని అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ సర్వీస్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీరు మేమైతే ఎటువంటి ఛార్జెస్ అయితే మీకు చేయము.
ఓకే, డైరెక్ట్గా ఇదంతా ఏంటంటే మీకు జస్ట్ సర్వీస్ మాత్రమే ఇస్తాం తప్పితే మీ దగ్గర నుంచి ఎటువంటి మనీ తీసుకోవడం కానీ మీకు ఛార్జ్ చేయడం కానీ ఉండదన్నమాట. బ్యాంక్ నామ్స్ ప్రకారం ఏ అయితే మీరు పే చేయాలో అవి మాత్రమే మీరు పే చేసుకోవడము. బ్యాంక్స్కి కానివ్వండి, ఎన్బిఎఫ్సిలకు కానివ్వండి, ఏదైతే పే చేయాలంటే ప్రాసెసింగ్ ఫీజులు కావచ్చు, అలాంటివి తప్పితే లాగిన్ ఫీజులు కావచ్చు, ఇలాంటివి తప్పితే ఇంకా ఏవి ఉండవు అనమాట. సో అటువంటివన్నీ ఏమి ఉండవు, అవన్నీ మేము క్లియర్గా చెప్తాం. లీగల్గా ఏదైతే ఉంటుందో మీరు పే చేయాల్సినవి అవి ఉంటాయి, అవి మాత్రం పే చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మంచి ఇన్ఫర్మేషన్తో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. Thank you, bye.